పల్నాడుజిల్లా,మాచర్ల నియోజకవర్గంలో పర్యటించిన నూతన ఎస్పీ మల్లికాగార్గ్. ఈ సందర్భంగా నూతన ఎస్పీ మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలలో భాగంగా జరిగిన గొడవలను దృష్టిలో ఉంచుకొని ఎక్కడ ఘర్షణలు జరగకుండా మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి, రెంటచింతల, కారంపూడి, దుర్గి, మాచర్లలో ప్రతి ఫ్యాక్షన్ గ్రామాలలో ఇప్పటికీ ఫ్యాక్షన్ తగాదాలన్నీ నిరుగబ్బిన నిప్పులా ఉన్నాయి. ఇంకా ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ నాలుగున ఆయా మండలాల్లో మరోసారి అల్లర్లు జరిగే అవకాశం ఉంది. సమయం కూడా చాలా తక్కువ ఉన్నందున అన్ని గ్రామాలను జల్లెడ పడతాము పేర్కొన్నారా. అనుమానితులను కూడా విచారిస్తాము. కార్డన్ సెర్చ్ నిర్వహించి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. కాబట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకొని ప్రతి ఒక్కరు లా అండ్ ఆర్డర్స్కు సహకరించాలి అని వారు పేర్కొన్నారు. దీని దృష్ట్యా మాచర్లలోని ముందస్తు చర్యలో భాగంగా పట్టణంలోని అన్ని షాపులను పోలీసులు మూసివేయించడం జరిగింది అని అన్నారు.
Just two days two days కూడా అవ్వలేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రిపేర్ అయింది ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి. సో దీని ముందు ఎట్లా ఉండేది ఇది ఆ, నాకు ఇప్పుడు తెలుస్తుంది. దాని తర్వాత anyways lot of action has been taken, lot of people మీద, చాలా మంది ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి సపోజ్ ఎనీబడి ఇట్లాంటివి చేస్తే నేను టాలరేట్ చేయను. నేను కూడా ఇన్ఫాక్ట్ నేను దీనికంటే ఎక్కువ కూడా యాక్షన్ తీసుకోవచ్చు. నేను వాళ్ళకి కేసెస్లో కూడా కో అక్యూజ్డ్గా సైట్ చేస్తాను. సింపుల్. సో పోలీస్ వాళ్ళు పోలీస్ లాగా పనిచేయాలి. వాళ్ళు law and order, constitution and మన లాస్కి ఆన్సర్ చేయాలి. ఇంకా మనది ఏం లేదు. Okay, thank you. But at Andhra కూడా ఒక ఎగ్జాంపుల్ ఉండేది ఇప్పుడు వరకు, where good law and order situation. So ఇప్పుడు మనం అట్లా కూడా అనుకోవాలి. మనం ఆ, కి ఆంధ్రాలో ఏం ఆ, ఎవరు మన మీద ఏం క్వశ్చన్స్ పెట్టకుండా స్మూత్గా మనం జరిపించాలి. అది మన బాధ్యత ఉంది, అది పబ్లిక్ బాధ్యత కూడా ఉంది, అది పొలిటీషియన్స్ బాధ్యత, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ బాధ్యత కూడా ఉంది. Because this election is ultimately to choose who are the public representatives. So నా రిక్వెస్ట్ ఉంది, please follow the law and order, please follow the law. Law and order situations ఎక్కడ డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా స్ట్రాంగ్ యాక్షన్ ఉంటుంది. అది ఎవరైనా ఉండొచ్చు, ఏ లెవెల్ పర్సన్ కూడా ఉండొచ్చు. మీరు ఆ, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ, వాళ్ళకి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సిన్స్ వాళ్ళ సెక్యూరిటీ మీద కూడా, వాళ్ళ వాళ్ళ భద్రత కూడా మన బాధ్యత ఉంది. సో మన క్యాండిడేట్స్ అండ్ ఎక్కడ ఉన్నారు, మనం వాళ్ళకి పోలీస్ సెక్యూరిటీలో వాళ్ళు ఉండాలి. Because as you know that there have been attacks మన డిస్ట్రిక్ట్లో, in fact in some other districts also ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగింది. Candidate candidate security is very important because ultimately they are the public representatives. So క్యాండిడేట్స్కి మనం ఎక్కడైనా విదౌట్ పోలీస్ అది సో.
Because వాళ్ళ థ్రెట్ పర్సెప్షన్ చాలా పెరిగింది. దీని ముందు అట్లా లేదు, వన్ టూ గన్ మ్యాన్ అది సరిపోయింది సరిపోయింది బట్ ఇప్పుడు వాళ్ళ థ్రెట్ పర్సెప్షన్ పెరిగింది given the current situation. So ఆ థ్రెట్ పర్సెప్షన్ బట్టి మన పోలీస్ ప్రెజెన్స్లోనే వాళ్ళు ఉన్నారు. అదర్వైజ్ వాళ్ళకి ఆ, వాళ్ళకి డేంజర్ ఉంటుంది కాబట్టి. Any other?
దిగువ స్థాయి.